Hi friends, welcome back to Annapurna thoughts. Eggs చూపిస్తున్నాను, ఏంటి అనుకుంటున్నారా? Egg curry. First అయితే బాండి పెట్టుకోవాలండి. బాండి అయితే హీట్ అయిపోయింది. కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి అందులో. ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఆనియన్ ఆనియన్ పచ్చిమిర్చి, కరివేపాకు మూడు వేసేసుకోవాలి. వేసుకొని కలుపుకోవడమే. ఒకసారి కలుపుకొని కొద్దిసేపు మగ్గనివ్వాలి. నా వాయిస్ బాగాలేదు, నాకు కోల్డ్ అయ్యింది. యాక్చువల్గా ఇది వీడియో ఎప్పుడో తీశాను, కానీ ఇప్పుడు అప్లోడ్ చేయాలి, ఎప్పుడు అప్లోడ్ చేస్తున్నా. ఇందులో కొద్దిగా ఉప్పు ఉప్పు వేస్తే ఏంటంటే కొంచెం తొందరగా ఉడుకుతుంది అనేసి ఫస్టే నేను ఉప్పు వేస్తానండి. ట్విస్ట్ ఏంటంటే ఇది చింత చిగురు, ఎగ్ చింత చిగురు ఎవరైనా కలిపి వండిరా లేదా అని అయితే నాకైతే తెలీదు. అసలు వండుతారా లేదా కూడా నాకు తెలీదు. ఎందుకో ఆ రోజు అనిపించింది వండాలని, వండాను అంతే. కొద్దిగా వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. పచ్చివాసన మొత్తం పోయేలాగా మగ్గనివ్వాలండి. మంచి మగ్గితే స్మెల్ అనేది రాదు. మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి కలుపుకోవాలి. ఇంకొంచెం టమాటో, నేనైతే ఒక రెండు చిన్న టమాటాలు తీసుకున్నానండి. మామూలు ఎగ్ కర్రీ ఎట్లా చేస్తామో సేమ్ అంతే, మధ్యలో ఇది కలపాలంతే చింత చిగురు. యాక్చువల్గా ఎవరన్నా చేసిర్రో లేదో కూడా తెలియదు. కొద్దిగా పసుపు, కారం కారం మీరు ఎంత తినాలనుకుంటే అంత. మేమైతే ఎక్కువ తినం, మేము తక్కువనే తింటాం. నేను తక్కువనే వేసాను. మూత పెట్టేశాను. ఒక ఐదు నిమిషాల తర్వాత ఇట్లా అయింది. రెండు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చింత చిగురు వేసుకోవాలి. యాక్చువల్గా చింత చిగురు గుడ్డు చేసిరో లేదో నాకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నా. ఒక ఐదు నిమిషాలకి చింత చిగురు అయితే ఉడికిందండి. మొత్తం కలిపేసుకోవాలి. మళ్ళీ ఒక టూ మినిట్స్ వదిలేసిన తర్వాత ఒక టూ మినిట్స్ వదిలేయాలి. ఇప్పుడు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఉడకనిద్దామండి, అప్పుడే తిప్పేయొద్దు. ఒక ఐదు పది నిమిషాలు వదిలేయాలి. పది నిమిషాలకి ఇట్లా అయింది. జస్ట్ ఇట్లా ఎల్లో పగిలిపోకుండా ఇట్లా తిప్పి ఉల్టేసేయడం అంతే. ఆ ఎల్లో పగిలితే అంత ఇటో గలీజ్గా ఉంటుంది. అక్కడికి ఒకటి పగిలిపోయింది. ఇంక ఇప్పుడైతే టోటల్గా కలిపేసుకున్నాం మొత్తం.
ఉప్పు అన్నీ సరిపడా చూసుకొని కలిపేసుకోవడమే. అయిపోయిందండి ఎగ్ కర్రీ. మా బాబుకైతే పెట్టడానికి తినడానికి పెట్టాను. వాడైతే ఒకటే చెప్తాడు, నోట్లో పెట్టుకున్న వెంటనే బాగుంది అనేసి.
తిను. సూపర్ ఉంది.
అమ్మ చెడ్డి.